నమస్కారం చేసుకోండి. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. లోకరాయ పంచమోధ్యాయ ప్రారంభ. భీమాజీ పాటిల్ అన్నాడు పూనా జిల్లా గుంటూరు తాలూకా నారాయణగావ్ వాస్తవ్యుడు. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరము తీవ్రమైన ఊపిరితిత్తుల రుగ్మతకు గురి అయిన తుది అది క్షయవ్యాధిగా మారెను. ఎన్నో మందుల వారెను, ఎందరో వైద్యులను కలిసెను, కానీ ఆ వ్యాధి మాత్రము తగ్గలేదు. ఇక ఆశ వదులుకొని తన కాపాడమని భగవంతుని ప్రార్థించను. తాను తన ఆరోగ్య పరిస్థితిని బాబా శిష్యుడైన నానాసాహెబ్ చందోర్కర్కు సంప్రదించాలని ఆలోచన కలిగినది. వెంటనే ఆ వివరములు తెలుపుతూ ఆయనకు లేఖ వ్రాసెను. అతడు అభిప్రాయము కోరెను. బాబా పాదములు భయపడి బాబాను శరణు వేడేది ఒక్కడే మార్గమని చందోర్కర్ జవాబు వ్రాసెను. భీమాజీ పాటిల్ వెంటనే షిరిడీకి పోయి బాబా దర్శనము చేయదలిచి షిరిడీకి ప్రయాణమయ్యను. బాబాను తను కలిసి అతని పాదములు భయపడి శరణు వేడుకొనెను. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ అచ్చటనే ఉండి ఉండి, బాబా నీ కష్టములను గట్టెక్కును వేళని ఎంతటి బాధల బాధలున్నాను ఈ మసీదు మెట్లెక్కి నన్ను శరణు వేడితే వారి కష్టములన్నీ తొలగిపోవునని చెప్పారు. ప్రతి ఐదు నిమిషములకు ఒకసారి రక్తము కక్కుకుని ఆ రోగి బాబా సముఖమున ఒక్కసారి కూడా రక్తము కక్కలేదు. బాబా ఎప్పుడైతే అతన్ని కాపాడదనని మాట ఇచ్చారో అప్పుడే ఆరోగ్యం నయమవుట ప్రారంభించారు. భీమాజీ పాటిల్ షిరిడీలో ఉన్న సమయంలో బాబా అతనికి రెండు స్వప్నాలు చెప్పి ఆరోగ్యము కుదురుపరిచెను. మొదటి స్వప్నములో వారు పాఠశాల విద్యార్థిగా పాఠములను కంఠోపాఠముగా చేయకుండెను. క్లాసు ఉపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించెను. రెండవ స్వప్నములో వాని ఛాతిపై పెద్ద బట్టను పెట్టి కిందకు మీదకు తోయడం మిక్కిలి బాధను అనుభవించెను. స్వప్నములో పెట్టిన ఈ బాధతో వాని జబ్బు నయమైనదని అతని ఇంటికి పోయెను. తర్వాత అప్పుడు అప్పుడప్పుడు షిరిడీకి పోయి బాబా దర్శనం చేసుకుని బాబా పాదములు పోయి సాష్టాంగ నమస్కారములు చేయించుండెను. బాబా తన భక్తుల నుండి ఏమీ ఆశించేవాడు కాదు. భక్తులు తాము పొందిన మేలు జ్ఞప్తి అందించుకున్నది. బాబా కోరిక మహారాష్ట్రలో నెలకు ఒకసారి గాని పక్షమునకు ఒకసారి గాని తమ తమ ఇండ్లలో సత్యనారాయణ వ్రతము చేటు సాంప్రదాయముగాను. కానీ భీమాజీ పాటిల్ ఆ సత్యనారాయణ స్వామి వ్రతములకు బదులు సాయి సత్యవ్రతమును చేయడం ప్రారంభించను. ఆ సాయి సత్యవ్రతమును ఇప్పుడు కూడా సాంప్రదాయంగా జరుపుతున్నారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన బాబాకు కొంచెం జ్వరము తగినను. ఆ జ్వరము రెండు మూడు రోజులు ఉండెను. ఆటు పైన బాబా భోజనం చేయటం మానివేసెను. దానితో క్రమముగా బలహీనులైనది. ఆ తర్వాత పదిహేడవ రోజున అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరము అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషములకు బాబా భౌతిక శరీరం విడిచిపెట్టిరి. పైన రాసిన సాయిబాబా వారి లీలలు ప్రతిరోజు కానీ, వారంలో ఒకసారి కానీ, పక్షంలో ఒకసారి కానీ, లేదా ప్రతి నెల కానీ పారాయణం చేసినచో సాయిబాబా మీకు ధైర్యము ప్రోత్సాహము కలుగజేయును. సాయిబాబా మీద సంపూర్ణమైన భక్తి విశ్వాసములుంచి చదివినచో ఆ సాయినాథుడు తన భక్తులను ఎల్లప్పుడూ కాపాడుచు విద్యాబుద్ధులు ప్రసాదించి ఆయురారోగ్య ఐశ్వర్యములు అందజేయును. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. సాయి వ్రతకథాయ పంచమోధ్యాయ సమాప్తః. జై బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ.